మెదక్ జిల్లా టేక్మాల్ మండల పరిధిలోని ధన్నారం గ్రామ పంచాయతీ సర్పంచ్గా లతా శ్రీనివాసరెడ్డి, స్పెషల్ అధికారి సాయికృష్ణ, గ్రామ పంచాయతీ సెక్రటరీ గౌసే చేతుల మీదుగా గ్రామ పెద్దల సమక్షంలో సర్పంచ్ లతా శ్రీనివాసరెడ్డి, వార్డు మెంబర్లు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా లతా శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ గ్రామ పంచాయతీ అభివృద్ధికి ఎల్లవేళలా కృషి చేస్తానని ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో Jogipet market committee vice chairman Satyanarayana, DCC director Narasimha Reddy. ఈ కార్యక్రమంలో దన్నారం గ్రామ ప్రజలు స్వీట్లు పంచుకుని సంబరాలు జరుపుకున్నారు. ఏబీ బులెటిన్ విశేషాలు. నమస్కారం.
ఓం తుష్టిరస్తు వృష్టిరస్తు ఆయుష్య వృద్ధిరస్తు ఆరోగ్య వృద్ధిరస్తు ధనకనక వస్తువాన సౌభాగ్య సౌమంగళ్య వృద్ధిరస్తు. యథాశక్త్యానుసార గ్రామ రక్షణార్థం యథాశక్త కూష్మాండ దేవత బలి.
ఎటు చూసినాం, ఎటు చూడు.
త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్.
సర్పంచ్ అయినటువంటి
సర్పంచ్ అయినటువంటి లతా శ్రీనివాస్ రెడ్డి అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
పట్లోట్ల